Friends, welcome back to our channel. Bangladesh తాత్కాలిక దేశాధినేత మహమ్మద్ యూనిస్ తనకు ఎదురులేకుండా చేసుకుంటున్నారు. ముఖ్యంగా మాజీ ప్రధాని షేక్ హసీనా మద్దతుదారులే దేశవ్యాప్తంగా వేటాడేందుకు ఆపరేషన్ డెవిల్ హంట్ ప్రారంభించాడు. దేశవ్యాప్తంగా అస్థిరత, ఆర్థిక కష్టాలు వెన్నాడుతున్న అక్కడి ప్రజల్లో అసహనం పెరుగుతోంది. ఈ నేపథ్యంలో షేక్ హసీనా అవామీ లీగ్ పెద్ద ఎత్తున ఆందోళనకు పిలుపునిస్తుందనే భయంతో వారిని అణిచివేసే ప్రయత్నంలో యూనిస్ ఉన్నారు. బంగ్లాదేశ్ భద్రతా దళాలు దేశవ్యాప్తంగా పదమూడు వందల ఎనిమిది మంది వ్యక్తుల్ని అరెస్టు చేశాయి. గత వారం గాజీపూర్లో మాజీ అవామీ లీగ్ మంత్రి ఇంటిపై దాడి చేసిన సందర్భంలో విద్యార్థి కార్యకర్తలపై ప్రతిదాడి జరిగింది. ఆ తర్వాత శనివారం నుంచి ఈ ఆపరేషన్ను ప్రారంభించేందుకు మహమ్మద్ యూనస్ ఆదేశాలు జారీ చేశారు. సైన్యం, పోలీసులు, ప్రత్యేక విభాగాలు ఉమ్మడి ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. మెట్రోపాలిటన్ ప్రాంతాల నుంచి కనీసం రెండు వందల డెబ్బై నాలుగు మందిని, దేశంలోని ఇతర ప్రాంతాల నుంచి మరో వెయ్యి ముప్పై నాలుగు మందిని అరెస్టు చేసినట్లు బంగ్లాదేశ్ మీడియా పేర్కొంది. అరెస్టు చేయబడిన వ్యక్తుల్లో ఎక్కువ మంది అవామీ లీగ్, దాని అనుబంధ సంస్థలకు చెందిన కార్యకర్తలే ఉన్నారు. గాజీపూర్లో అవామీ లీగ్కు చెందిన ఎనభై ఒక్క మంది నాయకుల్ని, కార్యకర్తల్ని అరెస్టు చేశారు. కమిల్లాలో షేక్ చే కమిల్లాలో షేక్ హసీనా పార్టీకి చెందిన మరో ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నోఖాలీలో హతియా సబ్ డిస్టిక్లోని వివిధ ప్రాంతాల్లో నిర్వహించిన రైడ్స్లో యూనియన్ షరియత్ అవామీ లీగ్ నాయకుల్ని అదుపులోకి తీసుకున్నారు. దేశవ్యాప్తంగా అశాంతిని అరికట్టడం, ప్రజా భద్రతను నిర్ధారించడం లక్ష్యంగా యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం ఆపరేషన్ డెవిల్ హంట్ అనే ప్రత్యేక డ్రైవ్ను ప్రారంభించింది. అవామీ లీగ్ కార్యకర్తలు, మద్దతుదారులు, విద్యార్థులపై దాడులు తీవ్రం చేసిన తర్వాత ఆ ఆపరేషన్ మొదలైంది. దీని గురించి ఆ దేశ హోంశాఖ అడ్వైజర్ ఎండి జహంగీర్ ఆలం చౌదరి మాట్లాడుతూ, దయ్యాలను న్యాయం ముందు నిలబెట్టాలి, ఒక్క దయ్యాన్ని కూడా వదిలిపెట్టకూడదని షేక్ హసీనా మద్దతుదారుల గురించి మాట్లాడారు. హోంమంత్రిత్వ శాఖ సీనియర్ కార్యదర్శి నసీముల్ ఘనీ మాట్లాడుతూ, ఆపరేషన్ అవసరమైనంత కాలం కొనసాగుతుందని ఆయన అన్నారు. దేశాన్ని అస్థిరపరచడానికి ప్రయత్నాలు జరుగుతున్న ప్రాంతాలను తటస్థీకరించడం మా లక్ష్యమని అన్నారు. ఈ ఆపరేషన్ కోసం ఢాకాలో ఒక కమాండ్ సెంటర్ ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే షేక్ హసీనా అధ్యక్షురాలిగా ఉన్న అవామీ లీగ్ పార్టీపై నిషేధం విధించాలంటూ కొందరు విద్యార్థులు ఢాకాలోని ఆమె తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ ఇంటిపై దాడికి దిగారు. ఆందోళనకారులు అక్కడి మొత్తం సామాగ్రిని ధ్వంసం చేశారు. అంతేగాక ఆ ఇంటికి నిప్పంటించారు. షేక్ ముజీబుర్ రెహమాన్ ఇంటికి నిప్పంటించిన ఘటనపై షేక్ హసీనా సీరియస్ అయ్యారు. చరిత్ర ఏదీ మర్చిపోదన్నారు. ఇంటిని ధ్వంసం చేయగలరేమో గానీ చరిత్రను మాత్రం చెరపలేరన్నారు. కాగా షేక్ హసీనా తండ్రి ముజిబుర్ రెహమాన్ పాకిస్తాన్ నుంచి బంగ్లాను విముక్తి చేయడంలో స్వాతంత్ర పోరాటంలో విశేషంగా కృషి చేశారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లా స్వతంత్రం దేశంగా ఏర్పడ్డాగా ఆ తర్వాతి ఏడాది ఢాకాలోని నివాసంలో ఆయనను హత్య చేశారు. దీంతో ఆ ఇంటిని మ్యూజియంగా మార్చారు షేక్ హసీనా. ఇప్పుడు అదే ఇంటికి ఆందోళనకారులు నిప్పంటించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.